గరికపాటి వెంకట్ గారు, జనసేన నాయకులు, దర్శి వారి తరఫున వారి యొక్క మిత్రులు. ఓకే. ఏడవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని కురువ కరియప్ప గారు, గొర్లకాందొడ్డే, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఇటు చూడమ్మా, అటు చూడు ఫోటోకి. ఆళ్ళ అనిల్ గారు, జనసేన నాయకులు, ప్రకాశం జిల్లా వారికి స్వాగతం, సుస్వాగతం. ఎనిమిదవ బహుమతి ముప్పై వేల రూపాయలు, తొమ్మిదవ బహుమతి ఇరవై వేల రూపాయలు. రెండు జతలు కూడా సమానంగా లాగి ఎనిమిదవ స్థానాన్ని, తొమ్మిదవ బహుమతిని రెండు జతలు కూడా కైవసం చేసుకున్నాయి. గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక, డి రోహన్ బాబు గారు, హైదరాబాద్. డి రోహన్ బాబు గారు, హైదరాబాద్. ముసలయ్య. గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక. ఇంకొక బహుమతి అండి. ఓకే సార్. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవనీయులు పెద్దలు, మాజీ వ్యవసాయ శాఖ మాత్యులు, చిలకలూరుపేట పశు ప్రదర్శన నిర్వాహకులు ప్రత్తిపాటి పుల్లారావు గారిని వారి యొక్క దివ్య సందేశాన్ని అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అందరికీ నమస్కారాలు. గరగపాటి జనసేన నాయకులు గరగపాటి వెంకట గారి ఆధ్వర్యంలో నాలుగు రోజుల పాటు ఎడ్ల బల ప్రదర్శన జాతీయ స్థాయిలో నిర్వహించి దర్శి నియోజకవర్గంలోని గ్రామ సీమలన్నీ ఒక పండుగ వాతావరణంలో, పండగ ముందే ఒక పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చినటువంటి గరికపాటి వెంకట గారిని మీ అందరి తరఫున, రైతాంగం తరఫున, తెలుగుదేశం జనసేన పార్టీ తరఫున పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ, ఒంగోలు జాతి అంటే ప్రపంచానికే ఒక గొప్ప జాతి ఒంగోలు జాతి.
ఎక్కడికి వెళ్ళినా ఒంగోలు జాతికి ఉన్నటువంటి పేరు ప్రతిష్ట అది ఎవరు చెరిపేయలేరు, తీసేయలేరు. అటువంటి ఒంగోలు జాతిని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రైతాంగానికి అత్యంత ఇష్టమైనటువంటిది ఎడ్ల బల ప్రదర్శన. పిలవకుండా ఎడ్ల బల ప్రదర్శనని ప్రకటిస్తే చాలు. అదే రాజకీయ పార్టీలకైతే బళ్ళు పెట్టాలి, బలవంతంగా ఎక్కించాలి. అదే ఎడ్ల బల ప్రదర్శనకైతే స్వచ్ఛందంగా ఎవరికి వాళ్లే ఏ అవకాశం ఉంటే ఆ అవకాశం, ట్రాక్టర్లు కావచ్చు, మోటార్ సైకిళ్ళు కావచ్చు, నడిచి కావచ్చు, ఎక్కడికక్కడ స్వచ్ఛందంగా తరలి వచ్చి ఆనందించేటువంటి పండుగ ఎడ్ల బల ప్రదర్శన. నేను వ్యవసాయ మంత్రిగా ఉన్నప్పుడు ఈ ఎడ్ల బల ప్రదర్శనకు అనేక అడ్డంకులు ఉన్నాయి. ఆ అడ్డంకులన్నీ చంద్రబాబు గారి నాయకత్వంలో భవిష్యత్తులో కూడా ఎడ్ల బల ప్రదర్శనకు ఎటువంటి అడ్డంకులు లేకుండా నేను వ్యవసాయ మంత్రిగా ఉన్నప్పుడే దీనికి ఒక క్లియరెన్స్, భవిష్యత్తులో కూడా అడ్డంకులు లేకుండా మా సాంబశివరావు గారు, ఆనాడు దామోదర్ రెడ్డి గారు ఉండి వీళ్ళిద్దరే ఈ బల ప్రదర్శనకు ఎటువంటి అడ్డంకులు లేకుండా చేయాలని పట్టుదలతో నా దగ్గరకు వచ్చి ప్రభుత్వ పరంగా క్లియరెన్స్ ఇవ్వటం జరిగింది చంద్రబాబు నాయుడు గారి సహకారంతో. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ ఎడ్ల బల ప్రదర్శనని ఎవరు అడ్డుకోకుండా నిరభ్యంతరంగా జరుగుతున్నాయంటే దానికి కారణం తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు గారని నేను గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. దానికి కారణం మన సాంబశివరావు గారు, నల్గొండలో ఉన్న దామోదర్ రెడ్డి గారు. ఆ విధంగా ఈనాటికి కూడా బ్రెజిల్లో మన వంగాల జాతి బ్రహ్మాండంగా అక్కడ ఒంగోలు జాతిని సంవత్సరం సంవత్సరానికి పెంచి పోషిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఈ ఒంగోలు జాతిని రైతులు పెంచి పోషించేటువంటి దానికి కావాల్సినటువంటి సహకారం సబ్సిడీ మీద ఒంగోలు జాతిని పెంచి పోషించే రైతులకి సబ్సిడీ కావచ్చు, బల ప్రదర్శనకు కావాల్సినటువంటి ప్రభుత్వ సహకారం కొంత బడ్జెట్ కేటాయించి ఒంగోలు జాతిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది, ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి సంక్రాంతి పండగకు ముందే ఆరుగాలం కష్టపడి పండించి పంటలు పండించేటువంటి రైతాంగానికి ఇది ఒక పండుగ. ఎందుకంటే ఆరుగాలం కష్టపడి పంటలు పండిస్తారు. ఆ కష్టాన్ని మర్చిపోయి ఈ యొక్క ఎడ్ల బల ప్రదర్శన ద్వారా నాలుగు రోజులు అన్ని కష్టాలు మర్చిపోయి ఆనందించేటువంటి అవకాశాన్ని మన గరికపాటి వెంకట్ గారు కల్పించారు. అదేవిధంగా ఒక మంచి ఆర్కెస్ట్రాను కూడా మీకు ఆనందంగా గడిపేటువంటి దానికి, అన్ని కష్టాలు మర్చిపోయేటువంటి దానికి ఒక పక్క ఎడ్ల బల ప్రదర్శన, మరొక పక్క సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేసి మీ అందరికీ నాలుగు రోజులు సంతోషంగా గడిపేటువంటి అవకాశం కల్పించిన వెంకట్ గారు, మా జనసేన కన్వీనర్ రమేష్ గారు, వినుకొండ కన్వీనర్ నిశంకర్రావు శ్రీనివాసరావు గారు, మా రాష్ట్ర రైతు అధ్యక్షుడు పోరాట యోధుడు మా శ్రీనివాసరెడ్డి గారు, వేదికను అలంకరించిన తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులందరికీ, వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం జనసేన నాయకులు కార్యకర్తలు అందరికీ, మీడియా మిత్రులందరికీ, ఎడ్ల ఎవరైతే దాదాపు వందకు పైబడి జతలు మన రాష్ట్రం పక్క రాష్ట్రాల నుంచి విచ్చేసినటువంటి ఎడ్లు పోషించేటువంటి పోషకుల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ అందరికీ పేరు పేరున నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారాలు అందరికీ పేరు పేరున.
ఈరోజు మన ఈ కార్యక్రమానికి చేసినటువంటి ప్రత్తిపాటి పుల్లారావు గారి నిర్వాహకులు గరికపాటి వెంకట్ గారి యొక్క సిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అన్నా హలో, నలుగురు బౌన్సర్లు గ్రౌండ్ లేకి రావాలన్నా.
బౌన్సర్స్
మన ముండ్లమూరు మండలం టీడీపీ అధ్యక్షులు కూరపాటి శ్రీనివాసరావు గారిని కూడా సన్మాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మరి మరి కోరుతున్నాం.
బౌన్సర్లు గ్రౌండ్ లేకి రావాలి నలుగురు.
మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి బాబు మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని నిర్వాహకులు గరికపాటి వెంకట్ గారి యొక్క సిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పొట్టుకు రమేష్ బాబు గారు గరికపాటి వెంకట్ గారి యొక్క చేతుల మీదుగా మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని సత్కరించడం జరిగింది. వారి యొక్క సిరు సత్కారాన్ని స్వీకరించారు.
ఎమ్మెల్యేగా, మంత్రిగా, టీడీపీ ప్రెసిడెంట్గా పదల్లో అప్పుడై అండదండగున్నాడు. కార్యకర్తను ప్రాణంగా భావించి చూసేటోడు, చిరునవ్వుతో ప్రతి ఒక్కరి హృదయాలను గెలిచినోడు. నిండు మనసు గల్లోడే ప్రత్తిపాటి పుల్లారావని దండు కదులుతున్నదో చిలకలూరి పేటంతా.